Hi, hello, good morning. నా కమ్మటి చిక్కటి నురగల Bru coffee. Hi, good morning. నా కమ్మటి చిక్కటి నురగల బ్రూ కాఫీ, ఇది నా కాఫీ. Today good morning. నిన్న వర్క్లో నా బొటన వేలు బాగా వాసిపోయింది. అసలు ఎలా వాసిందంటే పట్టుకుంటే చాలా పెయిన్ వస్తుంది. అది కమిలినట్టు అక్కడ ఎందుకో తెలియదు. బాగా అసలు బొటన వేలు ఇలా ఇలా టచ్ కూడా చేయలేకపోతున్నా. ఇంతకంటే వంగట్ల, బాగా ఇదంతా లాగేస్తుంది. ఎందుకంటే మా టీంలో వెళ్ళే వాళ్ళకి ఎవరికి ఆ శారీస్ కట్టడం రాదు. ధోతీ స్టైలు అది ముడి చాలా గట్టిగా వెయ్యాలి. ఆ వేసే టైంలోనే చాలా ఎక్కడో ఇదయ్యింది. అసలు ఆ పెయిన్ అయితే బీభత్సంగా ఉంది. అన్ని 12 చీరలు నేనే కట్టాను. ఇంకా ఆ స్టైల్ డ్రేపింగ్ స్టైల్స్ అన్నీ నేనే కట్టాను. కానీ మేడం వాళ్ళు చాలా హ్యాపీ, వాళ్ళు హ్యాపీగా చెప్పారు. విజయ ఆంటీ thank you. నేను చేయటం గొప్ప కాదు, మీకు నచ్చి మీరు హ్యాపీగా అందరూ బాగున్నారని తెలిసి నాకు చెప్పారు చూడండి. చాలా thanks aunty. ఎవరు ఎక్కడ ఏది చేయకుండా అందరూ టయానికి వచ్చి, నా టీం కూడా చాలా, నా టీం అందరికీ thank you. ముందు టయానికి వచ్చి, అది 4 o'clock అని కూడా లేకుండా టైంకి ర్యాపిడోలు బుక్ చేసుకొని వచ్చారు. Thank you. Specially సునీతకి చెప్పాలి, ట్రాలీలు మోసి ఇవన్నీ చేసి పాపం విజయవాడ నుంచి వచ్చినందుకు Sunitha thank you, thank you. అలాగే సాయంకాలం ఈవెంట్ ఉందని కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు సునీత, thank you. Total నిన్న 8 మంది టీము మేము వెళ్ళాం. అందరి పేర్లు మెన్షన్ చేయట్లేదు. అందరికీ టీం మొత్తానికి మా సిస్టర్గా నేను భావిస్తున్నా. Thank you. మేము టయానికి రాకపోవటం కాదు, మేము టయానికి వచ్చినా ముందు మేడమ్స్ అందరూ టయానికి పక్కాగా అన్ని ప్రిపరేషన్తో ఉన్నారు. ఫస్ట్ టైం నేను చూసింది. నిజంగా ఎవరు టయానికి ఉండరు, ఇది ఉండండి కాసేపు ఉండండి, కానీ మేడం కూడా స్నానాలు చేసి ఆ టయానికి రెడీగా ఉన్నారు. పూజలు కూడా చేసుకొని ఆ టయానికి రెడీగా ఉన్నారు. Thanks అండి మేడం గారు. మీరు కూడా అలాగే టయానికి ఉంటే మేము కూడా అంతే టయానికి మీకు ఇవ్వగలుగుతున్నాం కదా. Thank you. అలాగే ఈవినింగ్ ఈవెంట్ కూడా 4కి అని చెప్పి మమ్మల్ని 3:30కి మేము అక్కడికి వచ్చి పాపను రెడీ చేసింది. 8:45కి రెడీ చేసాం. అప్పుడు దాకా అలా వెయిట్ చేసి ఆ డాన్స్లు వేసుకుంటూ పిచ్చి పిచ్చిగా తిరుగుతూ ఉన్నాం అక్కడే. పాపం అక్కడ నాకు నేను వెయిట్ చేయటమే కాదు, నాతో పాటు ఇద్దరు వచ్చి అలాగే పర్లేదు మేము ఉంటామండి అని చెప్పి ఉన్నందుకు thank you. ఇద్దరు సునీతాలు, పేర్లు కూడా ఇద్దరు సునీతాలు, సునీతాలు thank you. కొసమెరుపు ఏంటంటే ఈరోజు ఫోన్ అంతా స్విచ్ ఆపుతున్నా. Okay, bye.